గుడ్ ఆఫ్టర్నూన్ అండి గుడ్ ఆఫ్టర్నూన్ అండి నా పేరు సిహెచ్ బాలకృష్ణ డిఎస్పి ఏసీబీ నగర్ రేంజ్ కాంప్లైంట్ శ్రీ సంధ్య వెంకట్రాములు అనే వ్యక్తి పైన ఇక్కడ ఒక కేసు ఉంది క్రైమ్ నంబర్ ట్వంటీ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అండ్ ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ కేసు ఇక్కడ రే రిజిస్టర్ అయ్యింది ఆ విషయంలో ఆయన హైకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు హైకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కండిషన్ బెయిల్కు అటెండ్ అవుతున్నాడు కండిషన్ బెయిల్కు అటెండ్ అయ్యే క్రమంలో అనుకూలంగా ఛార్జ్ షీటు వేయాలి అని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది ఈరోజు సి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పైన రైడ్ చేయడం జరిగింది ఈరోజు అనే కానిస్టేబుల్ డబ్బులని యాక్సెప్ట్ చేయడం జరిగింది ఇందులో ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ నరసింహ అండ్ శివ వాళ్ళిద్దరు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది సిఐ గారు ఇద్దరు కానిస్టేబుల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సిఐ గారే కాబట్టి వాళ్ళ సిఐ గారి ఆదేశాల మేరకు చెప్పి సంధ్య వెంకట్రాములు కంప్లైంట్ ఇక్కడ అక్యూజ్డ్ కేసులో టెన్ బై ట్వంటీ ఫైవ్ కేసులో అక్యూజ్డ్ ఇక్కడ సన్ ఆయన మహబన డిస్టిక్ ఇంతకుముందు అయినా శ్రీనిధి శ్రీనిధి ఫైనాన్స్ సొసైటీ అనేది రన్ చేస్తూ ఉన్నాడు అందులో ఇక్కడ ఒక బ్రాంచ్ బ్రాంచు కూడా ఒక బ్రాంచ్ ఉంది ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇరవై వేల రూపాయలు నరసింహ తీసుకోవడం జరిగింది ఆయన చేతులకు కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ వచ్చింది ఆయన లెఫ్ట్ సైడ్ జోబ్ ప్యాంట్ జోబ్లో నుంచి ఇరవై వేలు రికవరీ చేయడం కూడా జరిగింది మీడియేటర్ సమక్షంలో టెన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ